ఈ నగరానికి ఏమైంది? ఎవ్వరూ నోరు మెదపరేంటి? దీన్ని మౌనంగా ఎందుకు భరించాలి?
పేరు అయిపోతే పేరు రాసింటారు, పేరు గమనించండి. ఇట్లా బాబులు మళ్ళాడేతానా?
పోయినా అక్షరం ఏందో ఈ ఇది ఈ.
రాసిన దీంట్లో.
ఈ కాదన్న, అది ఇంగ్లీష్లో ఎల్ లాగా దుద్దినారు, ఏందో రాస్తున్నారు.
కాల్చుకున్నా.
నిన్న హై స్కూల్లో.
అట్లా కదా.
ఏంది నల్లగిరి? బాబే, నువ్వు వాటర్ తీసుకున్నప్పుడు లేదా ఇలా?
అది ఫస్ట్ నీళ్ళు చల్లు, మళ్ళీ మళ్ళీ నువ్వు మళ్ళీ దాని దోశ మటుకు పోతుంది. కాదా? ఫస్ట్ నీళ్ళు చల్లు, మళ్ళీ దాని దోశ మటుకు పోతే మళ్ళీ నువ్వు పోతుంది.
చల్లినారు.
ఇట్లాంటి దుశ్చర్యలు మేము ఎప్పుడూ చూడలేదు. ఇండ్ల ముందర భయభ్రాంతులకు గురి చేసే దిష్టి బొమ్మలు, రేకులు నుంచి నిమ్మకాయలు, వేపాకు, నల్లేరు ఇవన్నీ వేసి అంతా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీని మీద పోలీసులన్నా చర్య తీసుకొని ఇది ఎవరు చేస్తున్నారు, ఎందుకు జరుగుతుంది ఇలా అని కొంచెం వెరిఫై చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఎన్ని గంటలకు చూసుకున్నారు సార్ మీరు?
మేము ఇప్పుడు తెల్లవారి 5:30కి లేచి చూస్తేనే ఇంటి ముందర ఇది ఉంది.
పెద్దగా వేసినారా?
చాలా పెద్దగా ఉంది. ఏదో మట్టి బొమ్మ ఒకటి ఉండింది. నిమ్మకాయలు, వేపాకు, నల్లేరు, ఇటువంటి కుంకుమ, పసుపు అన్నీ ఉన్నాయి.
ప్రతిరోజు అక్షింతలు, నిమ్మకాయలు, బండారు ప్రతిరోజు ఎత్తుక చేస్తాను, చర్య తీసుకుంటున్నారు. ఎవరు పట్టించుకోవడం లేదు. ఎన్ని రోజులు చూసినా కూడా వీళ్ళకి వచ్చినది ఏమి అనుకుంటారని కాబట్టి భయపడి మేము చెప్పింది. ఒక రోజు రెండు రోజులు ఊరు చేసినా కూడా ఈ రోజు పబ్లిక్గా 10 మంది చేసినట్లుగా ప్రతి ఒక్కరూ వచ్చేసి వేసేసిపోతున్నారు సార్. ఎవరు చర్య చేసుకుని పోలీసులకి, మీడియాలకు చేస్తా ఉన్నాం సార్ మేము.
నమస్తే పోలీసు వారు. రెడీయా? ఇంటి ముందర అత్యంతలు, నిమ్మకాయలు, రేకులు, నల్లేరు, రేకులు, కట్టి, నిమ్మకాయలు, యాపాకు ఇలాంటివి వేసి ప్రజలకు చాలా భయభ్రాంతులు చేస్తున్నారు. పోలీసు వారు ఏమన్నా చర్య తీసుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే పిల్ల జల్ల ముస్లిం ఉంటారు. ఇట్లా కించిత్ పనులు చేయడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక మొన్న ఇక్కడ స్కూల్లో కూడా చేశారు. ఈ రోజు కూడా శంకర్ డాక్టర్ ఇంటి ముందు చేసిపోయినారు. ఇటువంటి పనుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద చర్య తీసుకోవాలని పోలీసు వారు కోరుతున్నాము.